హలో అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శనగల ప్రసాదం అండి. శనగల ప్రసాదం ఎలా చేయాలో చూడండి. ముందుగాల కబూలి శనగలండి. వీటిని ఒక ఆరు గంటల పాటు ఒక గిన్నెలో వేసుకొని నీళ్ళు పోసుకొని కడుక్కోవాలి. ఆరు గంటల తర్వాతకి ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి మనం నానబెట్టుకున్న కబూలి శనగలండి, తెల్ల శనగలు కూడా అంటారు వీటిని. ఇలా శనగలు వేసుకున్నాక ఇందులోకి చిటికెడంత పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు ఇవి వేసుకొని ఇవి మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలండి. చూడండి, ఇలా వాటర్ అయితే పోసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఈ కుక్కర్ గిన్నెను పెట్టుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకున్నాక మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఈ శనగలను అయితే ఉడికించుకోవాలి. మూడు నాలుగు విజిల్స్ వచ్చినాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కకు పెడితే మనకు శనగల కుక్కర్ది గ్యాస్ అనేది వెళ్ళిపోతుంది. గాలి వెళ్ళిపోయినాక మూత ఓపెన్ చేసుకొని ఇలా శనగలను ఒక గంటతో వేరే గిన్నెలోకి వేసుకోవాలి, నీళ్ళు రాకుండా. చూడండి, ఇలా మనము శనగలను ఈ విధంగా ఉడికించుకోవాలి. మీరు తక్కువ టైంలో నానబెట్టినట్లయితే ఇంకా రెండు విజిల్స్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు శనగలను అయితే ఒక గిన్నెలోకి వేసుకున్నాం కదా, ఈ శనగలకి పోపు అయితే చేద్దాము. స్టవ్ మరో మరోసారి స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడాక one and half tablespoon నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర, వేరుశనగ గుండు, శనగపప్పు ఇలా వేసుకొని మినపప్పు ఇవన్నీ వేసుకొని ఇంకా పోపు అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇంకా శనగపప్పు, మినపప్పు గుండ్లు వీటిని అయితే అవాయిడ్ చేశాను. ఇందులోకి ఉల్లి ఉల్లిగడ్డ వేయట్లేదండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకున్నాక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం ముందుగానే శనగలు కబూలి శనగ ఉడికించేటప్పుడే మనము ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలి. బాగా కారం లేకుండా ఉండడానికి కొంచెం అంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ఉడికించి పక్కకు పెట్టుకున్న శనగలని ఇందులో వేసుకోవాలి.
ఇలా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకున్నట్లయితే మనకు ప్రసాదం కబోలి శనగ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.